ఇంకొకటి గురుగారు, మరి ప్రముఖ బీసీ నాయకులు శెట్టిబలిజ పెద్దలు శ్రీ పితాని సత్యనారాయణ గారు గతంలో రెండుసార్లు మంత్రిగా పనిచేశారు. వారికి ఈ టర్మ్లో మంత్రి పదవి వస్తుందని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా ప్రచారం జరిగింది. కానీ అనుకోని విధంగా మరొక బీసీ నాయకులైనటువంటి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి అవకాశం వచ్చింది. మరి పితాని సత్యనారాయణ గారికి జాతకరీత్యా ఎలా ఉంది? ఆయన ఇంకా మంచి పదవులు ఏమన్నా పొందే అవకాశం ఉందా? ఈ రాష్ట్రంలో 2029 లోపు ఆయనకి ఏమన్నా మంత్రి పదవి వస్తుందా, లేక మంత్రి పదవి కాకుండా ఇంకేమన్నా ఉన్నత పదవి ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? వారి యొక్క జాతకరీత్యా ఆయన పరిస్థితి ఎలా ఉంది? ఒకసారి మన నాయకులందరికీ వివరించండి.
ఓం శ్రీ వెంకటేశాయ. ఈరోజు మన స్టూడియోలో కుప్పచెట్టి వెంకటేశ్వరరావు గారు కేవీఆర్ ఆంధ్రప్రదేశ్లో బీసీ నాయకుడు, సీనియర్ బీసీ నాయకుడు పితాని సత్యనారాయణ గారి భవిష్యత్ ఎలా ఉంటుందని అడిగారు. వారి గురించి మీకు జ్యోతిష్య శాస్త్రపరంగా అలాగే నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉంది కాబట్టి మంచి మంచి వివరాలు మీకు చెప్తాను. వీరు 1952 డిసెంబర్ 9న రాత్రి 10 గంటలకి పెనుగొండ అని కన్యకా పరమేశ్వరి జన్మించిన స్థలమైన పెనుగొండ గ్రామంలో జన్మించారు. వీరు పుబ్బా నక్షత్రం, సింహరాశి, కర్కాటక లగ్న జాతకులు. అంటే పుబ్బా నక్షత్రం అంటే శుక్రుడు నక్షత్రం. శుక్రుడు నక్షత్రం అంటే అది లక్ష్మీదేవి నక్షత్రం. లక్ష్మీ నక్షత్రంలో పుట్టారు. వీరు పుట్టినప్పటికే వీరికి ఒక లేస్ ఇండస్ట్రీ ఉండేది. వీరి తండ్రి గారు ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ, ఇంచుమించు స్త్రీలందరికీ లేస్ అల్లికల ద్వారా ఉపాధిని కల్పించేవారు. చాలామంది చుట్టుపక్కల గ్రామాలు 20-30 గ్రామాలకి వీరు స్త్రీలందరికీ ఉపాధిని కల్పించే మంచి ఫ్యామిలీ. వీరికి 20 సంవత్సరాల వయసులోనే పాలిటిక్స్ ఇంట్రెస్ట్ వచ్చిన వ్యాపార నిమిత్తం వారు కొంచెం లేట్ చేశారు. దాదాపు 20 సంవత్సరాల వయసులోనే వీరు మన దేశంలో, మన ప్రపంచంలోనే 20 దేశాలు విజిట్ చేశారు వ్యాపార నిమిత్తం. అంటే అంత చిన్న వయసులో అన్ని దేశాలు తిరిగి వ్యాపార నిమిత్తం తిరిగిన దేశాలు.
ఈయన ఎప్పుడు హుందాగా ఉంటారు మాసలు. ఈయనకి ప్రస్తుత దశ సినిమా దశ, యోగ దశ నడుస్తుంది. సినిమా దశలో కుజుడు వచ్చే స్థితి. ఈయన రుచక యోగాన్ని ఇచ్చాడు, శని కూడా ససయోగాన్ని ఇచ్చాడు. సరే, వీరికి గదికి మంచి మంచి యోగాలు ఉన్నాయి. వర్గోత్తమ లగ్నం. వర్గోత్తమ లగ్నం అంటే రాశిలో శని ఎక్కడున్నాడో నవాంశలో కూడా శని ఎక్కడుంటే వర్గోత్తమ లగ్నం అంటారు. మంచి మంచి పట్టుదల, కృషి, కష్టజీవి అని చెప్పవచ్చును. వీరు దాదాపు 2004లోనే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రి, ఆరోగ్యశ్రీ మంత్రి చేశారు. అసలు ఆరోగ్యశ్రీ ఆయన గురించి క్రియేట్ చేసినట్టు చేశారు రాజశేఖర రెడ్డి గారు ఆ టైంలో. ఆ తర్వాత 2009లో మంత్రి అయ్యారు. 2014లో కూడా చంద్రబాబు గారు ప్రభుత్వంలో రాష్ట్ర విభజన తర్వాత టీడీపీలోకి వచ్చి మంత్రి కూడా అయ్యారు. ఈయన నియోజకవర్గంలో తన కమ్యూనిటీ 80,000 మంది ఉన్నప్పటికీ కూడా అన్ని కమ్యూనిటీల్ని కలుపుకుని వెళ్ళిపోతారు, స్పీడ్గా ఉంటారు. మంచి దైవభక్తుడు. ఆయన భక్తికి నిదర్శనంగా ఏ ఎమ్మెల్యే చేయని పని ఆయన చేశారు. వెంకటేశ్వర స్వామికే గుడి కట్టారు ఆయన. అంటే వెంకటేశ్వర స్వామి భక్తుడు, ఇప్పుడు ప్రజలు అంటారు. మొన్న కరోనా టైంలో దాదాపు కరోనా టైంలో ప్రతి ఇంటింటికి వైసీపీయా, టీడీపీయా, కమ్యూనిస్టా, కాంగ్రెస్ అని కాదు, ఎవరికి ఆపద వచ్చినా కూడా ఆ నియోజకవర్గంలో అన్ని మతాలు, అన్ని కులాలను కూడా కంటికి రెప్పలా చూసుకున్న నాయకుడు ఈయన. తర్వాత మార్కెట్ యార్డ్ ఎలక్షన్లో 2 సంవత్సరాలు పోవడం, 3 సంవత్సరాలు పోవడం మార్కెట్ యార్డ్ ఎలక్షన్లో టీడీపీని జనసేనని కలిపిన నాయకుడు ఈయనే. మొదటగా టీడీపీని జనసేన కలిపింది పితాని సత్యనారాయణ గారు ఆచంట నియోజకవర్గంలో. ఈ ఆచంట నియోజకవర్గానికి కాకుండా ఈయనకి అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా ఈయన మంత్రి చేశారు. పరిపాలన దక్షత ఉంది. ఇప్పటికీ చంద్రుల్లో సినిమా దశలు కుజ దశ, కుజుడికి శనికి పడదు. రెండు వచ్చే స్థితిలో ఉన్నప్పటికీ కూడా అధికారం వచ్చింది కానీ ఎమ్మెల్యే అని అందరం ఎక్కలేకపోయారు. దీనికి ఏంటంటే కుజుడికి శనికి పడదు. ఇది వీరికి నవంబర్ 20 నుంచి శనిలో రాహు వస్తున్నాడు. రాహు మంచి స్థితిని ఇస్తారు. ఆ టైంలో మంచి రాజయోగం కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మంచి అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఈయనకి ఇన్ఫ్లుయెన్స్ ఉభయ గోదావరి జిల్లాలోనే కాకుండా అటు కృష్ణా జిల్లా, వైజాగ్, telangana లో కూడా ఈయన ఫాలోవర్స్ ఉన్నారు. ఒక బలమైన బీసీ కమ్యూనిటీ నాయకుడు. ఈ ఓసీలో కాపు వర్గం బలమైన కమ్యూనిటీ అయితే బీసీలో ఈ చిట్టిబయలు కమ్యూనిటీ వర్గం చాలా పెద్దది ఆంధ్రప్రదేశ్లో. వీళ్ళందరూ కూడా అంత బలం ఉన్నా కూడా అన్ని కమ్యూనిటీలు కలుపుకుని వెళ్ళిపోతాడు. అన్ని కులాలను కలిపే శక్తి ఈయనకుంది. పరిపాలనా దక్షత కూడా ఈయనకుంది. మంచిగా రాజయోగం ఉంది. అయితే ఈయన రాబోయే రోజుల్లో ఈయన సేవలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎంతో అవసరం ఉంది. అనుభవజ్ఞుడు, ఆలోచనపరుడు కాబట్టి ఈయనకి మంచి అవకాశాలు ఉంది. ఈయనకి దైవకృప ఉంది. ఈయనకి పట్టుదల ఉంది. ఈయన వంశ పారంపర్యంగా ఈయన రెండవ కొడుకు కూడా రాజకీయాలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈయన మంచి నాయకుడు. ఓం నమః శివాయ.
Thank you గురుగారు, మీరు ఈరోజు మా స్టూడియోకి వచ్చి అనేక విషయాలు ఈ యొక్క జాతకాల విషయంలో మా ప్రేక్షకులకి చక్కగా వివరించారు. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉంటుంది, మన నాయకుల భవిష్యత్తు ఎలా ఉంటుంది, మీరు చక్కటి ఉపకరణలతోటి మాకు అందించారు. మరొకసారి మిమ్మల్ని మళ్ళీ కలుద్దాం. Thank you very much అండి.